పరమాత్మ, సతి లేక పతి జీవించుట కష్టము, పతి లేక సతి జీవించుటయు కష్టమే. తెలిసి తెలియక చేసిన తప్పునకు మా అన్నవాలి నా శిరసు నరికెదనని శపథము పోని నా సతి చంద్రికను శరపట్టి ఒంటి స్తంభ మహాలలో బంధించి ఘోరాది ఘోరమునకు తలపడితివా దుర్మార్గుడా. పరమాత్మ, ఒక్కసారి వచ్చి నన్ను కాపాడవయ్యా తండ్రి. అన్నా వినరా, లేనిపోని కాచతో, లేనిపోని కాచతో అమ్మ మాట మరచి నీవు, అన్న మాట మరచి నీవు అంధకారమందు వదలి మరలిపోతివా నన్ను మరచిపోతివా, మరచిపోతివా నన్ను మరచిపోతివా. నడువలేక పోవుసుంటిరా, నడువలేక పోవుసుంటిరా, నా కదలలేక పోవుసుంటిరా, నే నడువలేక పోవుసుంటిరా. అన్నా వినరా, లేనిపోని కాక్షతో, లేనిపోని కాక్షతో కాలమెంత పగను పోని విడను బాపెరా. అన్నా కాలమెంత పగను పోని విడను బాపెరా, నా సతిని బాపెరా. సతిని బాసి అంధకారమందు మనుగజాలరా, నా సతిని బాసి మూడు బారి బ్రతుకజాలరా, నే బ్రతుకజాలరా, నే బ్రతుకజాలరా. అన్నా వినరా, అన్నదమ్ముల కథ ఒకటి, అన్నదమ్ముల కథ ఒకటి. అన్నా వినరా, లేనిపోని కాక్షతో, లేనిపోని కాక్షతో కాలమెంత కాలమెంత కలసి రాని కథలు వాయరా, కాలమెంత మరువరాని వ్యతనలాయరా, కన్నీటి వరదలాయరా, కన్నీటి వరదలాయరా, కన్నీటి వరదలాయరా.
అన్నా, ఇంతటి విశాల కిష్కింధపురి పట్టణ సామ్రాజ్యమునకు సర్వ స్వతంత్రుడనగు నాకు ఇంతటి కఠోర మరణదండనయ్యా. ఇది భరించజాలా, సహించజాలా? మా అన్న వాలిని జయించలేక, నా సతి చంద్రికను విడిపించలేక ఎందులకు నాకు ఈ జన్మము? ఓ గదాదండమా, నీవైనా సరే నా యందు దయదలసి నా శిరస్సును వేయి వ్రక్కలుగాంచుము. ఆంజనేయుడు, ఆగము, ఆగము సుగ్రీవా, ఆగము. సుగ్రీవా, నీవు ఈ విశాల కిష్కింధపురి పట్టణ సామ్రాజ్యమునకు సర్వ స్వతంత్రుడవే. ఎందులకు నీకు ఈ దుర్మరణం సంభవిస్తున్నది? ఆంజనేయ, ఏమని చెప్పుదును? మా అన్న వాలి నా శిరస్సు నరికెదనని శపథం పూని నా సతి చంద్రికను చెరపట్టి ఒంటి స్తంభ మహాలులో బంధించి ఘోరాతి ఘోరమునకు తలపడినాడు. మా అన్న వాలిని జయించలేక, నా సతి చంద్రికను విడిపించలేక నేను ఈ దుర్మరణమునకు పాల్పడుచుంటిని. లక్ష్మణుడు, అన్నా రామచంద్ర, ఇది ఏమి వాలి, ఇది ఏమి రాజ్యము? తమ్ముని భార్యను చెరపట్టి తమ్ముని శిరస్సు త్రుంచెదనని శపథము పూనిన ఆ వాలిని పడిమార్చి చంద్రికను విడిపించి ఈ సుగ్రీవునకు అప్పగింతును. నాకు అభయమొసంగుము. రాముడు, లక్ష్మణ, నీవు వాలిని జయించుట కష్టము. వాళ్ళెవరనుకుంటివి? బ్రహ్మచే వరము పొందిన వాలిని నీవు జయించుట కష్టము. అందువలన సుగ్రీవ, నీవు నేను చెప్పిన ప్రకారముగా చేయము. నీవు కిష్కింధకు పోయి మీ అన్న వాలిని, నీ సతి చంద్రికను విడిచిపెట్టమని కోరుము. విడవక నీ ఎంట వెంబడించిన సో వాలిని పడిమార్చి చంద్రికను విడిపించి ఈ విశాల కిష్కింధపురి పట్టణ సామ్రాజ్యమునకు నిన్ను రాజుని చేతున పోయిరము. అటులనే మహాప్రభు. తమరెవరు? ఆంజనేయుడు, వారా అయోధ్యపురి మహారాజు శ్రీరామచంద్రుడు. అటులనా మహాప్రభు శ్రీరామచంద్ర, తమరు ఎందులకు ఈ పర్వతం పైకి వచ్చితిరి? ఆంజనేయుడు, మా సంగతి ఆపిమ్మట విమనింతుమోయి, ముందు నీ సంగతి చూడుము. అటులనే మహాప్రభు శ్రీరామచంద్ర, నేను కిష్కింధకు పోయి వచ్చునంత వరకు తమరు ఈ తార్కరామ పర్వతం పైనే ఉండవలెను. లేకున్న సో మిమ్మల్ని కలువట కష్టము. అటులనే సుగ్రీవ, పోయిరము. అమ్మా.